సామాజిక ఆర్థిక రాజకీయ అంశాలపై చేసిన మొదటి రాష్ట్రం రేవంత్ రెడ్డి తెలిపారు రిజర్వేషన్ల పెంపుపై ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టింది తీర్మానం కాదని బిల్లు స్పష్టం చేశారు చట్టపరంగా సాధించుకునేందుకు నాయకత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నామని ఈసారి నాలుగు ఎమ్మెల్సీ స్థానాలను ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చామని ఆయన అసెంబ్లీలో గుర్తు చేశారు పంతొమ్మిది లో మండల్ కమిషన్ వేస్తారని మండల్ కమిషన్ తోనే బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత ప్రారంభమైందని సీఎం అన్నారు బీసీ రిజర్వేషన్లు పెంచుతామని కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించామని గుర్తు చేశారు కులగణన బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఏడాది లోపు ప్రక్రియను పూర్తి చేశామని తెలిపారు బీసీ రిజర్వేషన్ల పెంపు అంశంపై మద్దతు ఇస్తున్న అందరికీ సీఎం ధన్యవాదాలు తెలిపారు ప్రభుత్వము ప్రతిపాదన చేసి అధికారాలు వాళ్ళకి బాధ్యత ఇవ్వడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు నాడు క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఈ ప్రక్రియను వేగవంతం చేయడమే కాకుండా పక్కడ్బందిగా నిర్వహించాలన్న ప్రతిపాదనలు తీసుకొచ్చి ప్రభుత్వం ముందుకు వెళ్ళింది అధ్యక్ష అదేవిధంగా క్యాబినెట్ సబ్ కమిటీ కావచ్చు బీసీ కమిషన్ వన్ వన్మెన్ కమిషన్ కావచ్చు ప్లానింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు ఈ మొత్తం ప్రక్రియను పూర్తి చేసి రిపోర్ట్ని నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకి క్యాబినెట్ అప్రూవల్ చేసుకోవడం జరిగింది అక్ష అధ్యక్ష ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు క్యాబినెట్కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు క్యాబినెట్ అప్రూవల్ చేయడమే కాకుండా సేమ్ సేమ్ డే నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇదే సభలో మనం స్టేట్మెంట్ రికార్డ్ చేసి రెజల్యూషన్ పాస్ చేసినాం అధ్యక్ష ఆ రోజు జరిగిన చర్చల సందర్భంగా కొంత ఈ సర్వేలు సర్వేలకు సంబంధించిన అంశాల మీద కూడా కొంత చర్చ జరిగింది ఆ చర్చకు సంబంధించి రకరకాల అనుమానాలు వాళ్ళు లేవనెత్తితే ఫేజ్ వన్లో మనం చేపట్టిన సర్వేలో ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగు కుటుంబాలు పాల్గొనడం జరిగింది అందులో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై రెండు మంది ఫేజ్ వన్లో వాళ్ళ వివరాలను అందించడం జరిగింది అధ్యక్ష అప్పటికీ కొంతమందికి ఇంకా కొంతమందికి అవకాశాలు రాలేదు కొంతమంది మా ఇండ్లకు రాలేదు అని రకరకాల అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మళ్ళీ ఒక రెండవ విడత కూడా అందరికి అవకాశం ఇవ్వాలి ఇందులో పాల్గొనే విధంగా అందరినీ మనం మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో రెండవ ఫేజ్లో కూడా మనం తీసుకోవడం జరిగింది అధ్యక్ష సెకండ్ ఫేజ్లో కూడా మనము ఈ సర్వేలో పాల్గొనడానికి అవకాశం ఇస్తే ఇరవై ఒక్క వేల ఏడు వందల పదిహేను కుటుంబాలు డెబ్భై మూడు వేల రెండు వందల ఐదు మంది వాళ్ళ వివరాలను అందించారు అధ్యక్ష మొత్తంగా మూడు కోట్ల యాభై ఐదు లక్షల యాభై వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది తమ సంపూర్ణమైన వివరాలను అందించడం ద్వారా ఈ బీసీ కులగణన సర్వేకి సంబంధించి సామాజిక ఆర్థిక ఉపాధి విద్య రాజకీయ మరియు కుల సర్వేలో పాల్గొని ఈ ప్రభుత్వం తీసుకు చేపట్టిన కార్యక్రమానికి అండగా నిలబడ్డందుకు ఈ సర్వేలో పాల్గొన్న అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అధ్యక్ష అదేవిధంగా ఈ సర్వేలో దాదాపుగా ప్రభుత్వ అధికారులు